అక్క, పీరియడ్ వచ్చింది, నాప్కిన్ ఏమైనా ఉందా అక్క?
తెస్తాను.
రా, ఏమైంది?
పీరియడ్ వచ్చిందంట మ్యామ్, నాప్కిన్ కావాలంట మ్యామ్.
మీ దగ్గర పీరియడ్ పౌచెస్ లేవా? సరే, నేను అది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, వచ్చేయండి. మీకు తెలిసిన కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కానీ వర్కింగ్ ఉమెన్కి కానీ ఈ రీల్ ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే మనకు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారండి, బట్ మీ పీరియడ్ ఫ్రెండ్ ఏంటో తెలుసా? That is the period pouch. మీరు ఈ పీరియడ్ పౌచ్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ దీన్ని మీ బ్యాగ్లో కానివ్వండి, మీ వెహికల్లో, కార్లో కూడా పెట్టుకుని మీ వర్క్ ప్లేస్కి వెళ్ళిపోవచ్చు. మీ పీరియడ్స్ టైంలో కానీ ఆర్ అన్ఎక్స్ప్లెయిన్డ్గా మీకు పీరియడ్స్ వస్తే ఫస్ట్ థింగ్ మనకు కావాల్సింది sanitary napkins. So first that goes into the pouch. Next important thing, ఒక extra pair of panties. So ఇది ఒక జిప్ లాక్ కవర్లో ఇలా వేసుకుంటే మీకు ఏదైనా డిస్పోజ్ చేయాలన్నా పడేయాలన్నా ఎక్స్ట్రా ఇది సాయిల్ అవ్వకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. హ్యాండ్ శానిటైజేషన్ కోసము అండ్ ఇంటిమేట్ హైజీన్ కోసము మీరు ఇలా ఒక వెట్ వైప్స్, ఒక చిన్న హ్యాండ్ శానిటైజర్ క్యారీ చేయండి. Last but not the least, heavy cramps టైంలో ఇలాంటి ప్యాచెస్ ఉంటాయండి, జస్ట్ లోవర్ అబ్డోమెన్లో స్టిక్ చేసుకోవడమే. సెకండ్ది ఇలాంటి రోలాన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది మీరు జస్ట్ లోవర్ అబ్డోమెన్లో ఇలా జండు బామ్ లాగా ఇలా ఉంటుంది, అబ్డోమెన్ మీద ఇలా రోల్ చేసుకుంటే మీ క్రాంప్స్ రిలీఫ్ అయిపోతాయి. రెడీ. ఇంకేంటి ఆలస్యం అమ్మాయిలు, ఖచ్చితంగా ఈ పీరియడ్ పౌచ్ మీ బ్యాగ్లో ఉండాల్సిందే.